అందరికీ నమస్కారం. నా పేరు సిబ్యాల విజయభాస్కర్, రాయచోటి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి. ఈరోజు మీడియాతో మాట్లాడడానికి కారణం, మొన్న జరిగిన వెన్నుపోటు దినం రాష్ట్రం మొత్తం మీద సక్సెస్ కావడంతో వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకురావాలని ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కూటమి దినాన్ని, వెన్నుపోటు దినాన్ని ఫుల్ సక్సెస్ కావడంతో చంద్రబాబు నాయుడికి వణుకు పుట్టింది. రేపు తల్లికి వందనం ఇస్తానని ఇవ్వని పక్షంలో తల్లికి వందనం ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. ఫ్రీ బస్ అన్నాడు, ఇవ్వలేదు. ప్రతిదాన్ని రైతులకు గిట్టుబాటు ధర కల్పించలేక, రైతులకు ఇరవై వేలు డబ్బులు ఇవ్వలేక, ఏ పథకం అని చెప్పినాడు సూపర్ సిక్స్, ఆ సూపర్ సిక్స్ అమలు చేయలేక కేవలం డైవర్స్ పాలిటిక్స్ చేస్తూ సాక్షి దినపత్రిక ఒకటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని చేస్తున్న తప్పులు ఎత్తి చూపుతుందని సాక్షి కార్యాలయం మీద దాడులు అయితేనేమి, విలేకరుల మీద దాడులు అయితేనేమి చేస్తూ ఎలాగైనా సాక్షి గొంతు నొక్కాలనే ప్రయత్నం చేస్తున్నది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఎప్పటికైనా కూడా మీరు చేస్తున్న తప్పులను ఇప్పుడు ప్రజలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. చిన్న పిల్లల కానించి పండు ముసలోళ్ళ వరకు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకే రక్షణ కరువైంది. మూడేళ్ల బిడ్డ నుంచి ఆరేళ్ల పిల్లల నుంచి పదహారేళ్ల పిల్ల అయితే అరవై ఏళ్ళ ముసలా మీద అయితే కూడా ప్రతి ఒక్కరికి మహిళలకు రేపులు చేసి చంపేస్తున్నా కూడా దాన్ని పట్టించుకోవడం లేదు. కేవలం ఎంతసేపు వాళ్ళు ఇస్తున్న పథకాలు ఇవ్వకపోగా ఈ ఈ ఈ పథకాలను అడుగుతున్నామని, ఈ ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎత్తి చూపుతున్నామని కేవలం సాక్షి కార్యాలయం మీద దాడులు చేయడం అయితేనేమి, తగలబెట్టడం అయితేనేమి, ప్రపంచ దేశంలో ఏ రాష్ట్రం ఇంత ఘోరంగా చేసి ఉండదు. అంత ఘోరంగా చేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. మీరు ఇచ్చిన మీరు ఆ ఆ రోజు చెప్పిన హామీలనే ఈరోజు మేము అడుగుతున్నది. సోషల్ మీడియా అడుగుతున్న సోషల్ మీడియా వాళ్ళను గొంతు నొక్కుతున్నారు, వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు. మరియు విలేకరుల మీద కూడా దాడులు చేస్తూ పార్టీ కార్యకర్తలు ఎవరైనా దీంట్లో ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియా పరిస్థితి వాళ్ళ మీద దాడులు చేస్తూ ఎంతసేపు పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప ఏ ఒక్కటే కానీ ఇవ్వాలని కానీ చేయాలని కానీ తెలుగుదేశం పార్టీ లేదు. మహిళలకు ఉచిత బస్సు అన్నారు, ఇవ్వలేక డైవర్షన్ పాలిటిక్స్. నలభై ఏళ్ళకే బీసీలకు పింఛన్ అన్నారు, ఇవ్వలేక డైవర్షన్ పాలిటిక్స్. గిట్టుబాటు ధర కల్పించలేక డైవర్షన్ పాలిటిక్స్. మద్దతు ధర ఇవ్వలేక డై డైవర్షన్ పాలిటిక్స్. జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోచేశారంటారు, జడ్జి గారు అడిగితే ఆధారం లేవంటారు.
జగన్ వాళ్ళ బాబాయిని చంపేశారు అడుగుతారు. జ జగన్ గారు అడిగితే, జడ్జి గారు అడిగితే ఆధారాలు లేవంటారు. వేల కోట్లు నిక్కర్ స్కామ్లో వేల కోట్లు జ జగన్మోహన్ రెడ్డి తినేశారు అంటారు. మరి జడ్జి గారు అడిగితే ఆధారాలు లేవంటారు. ఆధారాలు లేకన్నా ఊరికి అభియోగాలు మోస్తూ తనకు అనుకూలమైన పత్రికల్లో ఎంతసేపు ఉదరగొడుతున్నారే తప్ప ఎక్కడైనా కానీ ఒక దాని ఒక తప్పుకి ఏమైనా ఆధారాలు చూపుతున్నారా? ఎక్కడైనా చూపడం లేదు. అమరావతి అని పేరు చెబుతూ గ్రాఫిక్స్ చూపిస్తూ ఎంతసేపు డైవర్ట్ చేస్తూ ప్రజలను మభ్య పెడుతున్నారు తప్ప పోయిన ఐదేళ్లలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమరావతిని గ్రాఫిక్స్ బొమ్మలతోనే చూపించారు తప్ప తప్ప కనీసం పునాదులు వేసిన పాపాన్ని కూడా పోలేదు. మరి ఈరోజు మళ్ళీ సేమ్ పాలిటిక్స్, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అమరావతిని కడతామని చెప్పి వేల కోట్ల అప్పులు తెస్తున్నారు తప్ప ఎక్కడైనా ఏమన్నా చేస్తున్నారా? మరి ఆ డబ్బుకు లెక్కాసారం అడిగితే వాళ్ళ మీద దాడులు చేస్తారు. ఆ రోజు మోడీ గారు పోలవరం ప్రాజెక్టుకు లెక్క అడిగినాడని చెప్పి గో బ్యాక్ మోడీ అన్నాడు. మళ్ళీ ఈరోజు మోడీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆయన కాలు పట్టుకొని మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చారు. సంపద సృష్టి అన్నారు. అప్పుల సృష్టి ఉంది కానీ సంపద సృష్టి లేదు. ఇకనైనా చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ మానుకొని ప్రశ్నించే గొంతును కాకుండా ఆడబిడ్డలకు రక్షణ కల్పించి మంచి పరిపాలన అందిస్తే బాగుంటుందని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చకపోగా కేవలం కుట్రతో రాజకీయం చేస్తున్నారే తప్ప ఇకనైనా రాష్ట్రంలో మహిళలకు రక్షణ కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాం.